నిన్నటి రోజు జగన్మోహన్ రెడ్డి గారు బంగారుపాళ్యానికి వెళ్ళి అక్కడ మామిడి రైతులను పరామర్శించడం కూడా జరిగింది. పరామర్శించి వెనుతిరిగే లోపే తెలుగుదేశం పార్టీ నుంచి మంత్రులు, అంటే కూటమి ప్రభుత్వం నుంచి మంత్రులు ప్రెస్ మీట్ పెట్టి వాకడం కూడా మొదలుపెట్టేశారు. అచ్చెన్నాయుడు, తర్వాత ఆయన ఎవరో ప్రసాద్, తర్వాత మన అనితా మేడం గారు ఇంకా ప్రెస్ మీట్ పెట్టి నా సమయం ఇంకా మురుగుడే. ఇంకా మన పచ్చ మీడియాలో అయితే బంగారుపాళ్యాన్ని దండుపాళ్యం అని చెప్పేసి కూడా ప్రస్తావిస్తూ, ఇంకా తమ్నేల్స్ చూస్తే దాని గురించి ఇంకో వీడియోలో కూడా మనం మాట్లాడుకోవాలి. అదేవిధంగా అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి బంగారుపాళ్యం పర్యటన ఒక సినిమా సెట్టింగ్లా ఉంది అని చెప్పేసి ఆయన మాట్లాడడం కూడా జరిగింది. అయ్యా మంత్రి గారు, ఈ పర్యటనకు అడుగడుగునా అవాంతరాలు సృష్టించిన మీ ప్రభుత్వం జనం మాత్రం తండోపతండాలుగా తరలి వచ్చారు అనేది మీకు అందరూ కూడా బాగా తెలుసు. దాన్ని జీర్ణించుకోలేక ప్రశ్నలు పెట్టి ఏదేదో మీకు ఇష్టం వచ్చేట్టు మాట్లాడుతూ పోతున్నారు. సరిపోని లెక్కలు ఏమైనా తీస్తారా అంటే లెక్కలు తీయరు, వర్బల్గా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతారు. డేటా ఉండదు, ఏమి ఉండదు, మాట్లాడేస్తారు. ఇంక వాళ్ళ ఇల్లో మీడియా ద్వారా బాగా ఊదరగొట్టిస్తారు. ఇక్కడ కూటమి ప్రభుత్వ నాయకులు తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది. అన్ని అడ్డంకులు సృష్టించినా కానీ జనం తండోపతండాలుగా తరలి వచ్చారు. ఇది కూటమి ప్రభుత్వం మీద జనాలకు ఉన్నటువంటి ఆగ్రహం అని చెప్పేసి ఎందుకు పసిగట్టలేకపోతున్నారో మనకైతే అర్థం కావడం. మద్దతు ధర పేరిట మీ కూటమి ప్రభుత్వం ఒక రూపాయి కూడా ఇప్పటివరకు ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఖరారు కావడంతో కిలోకి 6 రూపాయలు ఇచ్చారంటే 6 రూపాయలు ఇచ్చారని చెప్పేసి అగ్రిమెంట్లు కూడా ఉన్నాయి. అయ్యా మంత్రి గారు, ఒక్కసారి చిత్తూరు జిల్లాలోని మామిడి రైతుల దగ్గరికి వెళ్ళండి. 50% మామిడి తోటల్లో మామిడికాయలు పంట ఇంకా కోయనే లేదు, అలానే ఉండిపోయినాయి. 1,50,000 టన్నుల మామిడికాయలు ఫ్యాక్టరీలు కొనుగోలు చేశాయి ఇప్పటివరకు. 1,70,000 టన్నులు తోటలోనే ఇంకా అలానే ఉండిపోయాయి అని చెప్పేసి మనం చెప్పట్లే, నేను చెప్పట్లే, మీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి స్వయాన food principal secretary Chiranjeevi Chowdary, food principal secretary Chiranjeevi Chowdary గారే చెప్పారు. ఇది మామూలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పింది కాదు, వైసీపీ నాయకులు చెప్పింది కాదు, ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు చెప్పినటువంటి మాట. మామిడి రైతులు కడుపు మండి రోడ్డు పక్కనే మామిడికాయలు పారబోస్తున్నారు. అది గమనించండి అయ్యా మీరు.
వాటి గురించి ప్రస్తావించకుండా మీరు ఎక్కడో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి కలవరించిపోతున్నారు. మామిడి రైతుల్లో భరోసా నింపడానికి, ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి మేలు చేయడానికి మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళాడు. ఈ పర్యటనకు అడుగడుగున అవాంతరాలు మీరు సృష్టించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి నోటీసులు ఇచ్చారు వెళ్ళకూడదని చెప్పేసి. వాళ్ళ కార్యకర్తల్ని అరెస్ట్ చేసి జైల్లో కూడా పెట్టారు. చాలామందిని గృహ నిర్బంధం కూడా చేశారు. సుమారు 1600 మంది పోలీసులను మోహరించారు. దేనికి? జనాల్ని అడ్డుకోవడానికి. జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీ కోసం కాదు, జనాల్ని అడ్డుకోవడానికి, వెళ్ళని కూడా చేయడానికి, చెక్ పోస్టుల దగ్గర జనాలను ఆపడానికి, అదేవిధంగా బారికేడ్లు పెట్టి జనాలను ఆపడానికి 1600 మంది పోలీసుల్ని కూటమి ప్రభుత్వం ఉపయోగించింది. ఎస్పీ స్థాయి అధికారి రౌడీ షీట్ తెరుస్తామని చెప్పేసి బెదిరిస్తున్నాడు రైతుల్ని, కార్యకర్తల్ని. ఒక భయానక వాతావరణాన్ని సృష్టించారు. ఇంకో పక్క జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో పాల్గొనవద్దని చెప్పేసి రైతుల్ని అడ్డుకున్నారు. బంగారుపాలెంలో ఇవాళ హిట్లర్ పాలన తరహా ఛాయలు కూడా కనిపించాయి. ఒక జిల్లా ఎస్పీ అనుమతి మేరకే హెలిప్యాడ్, అదేవిధంగా రూట్ మ్యాప్ ఇచ్చి వాళ్ళు అడ్డుకోవడం ఏందో మనకైతే అర్థం కావడం లేదు. పోలీస్ వ్యవస్థను ఉపయోగించిన, ప్రయోగించిన జగన్మోహన్ రెడ్డి గారి కోసం జనం ప్రాణాలను పణంగా పెట్టి మరీ భారీగా జనాలు కూడా తరలి రావడం కూడా జరిగింది. దారి పొడవునా భయపెట్టిన గుట్టలు, కొండలు, తుప్పలు అన్నీ దాటుకుని జనాలంతా కూడా రావడం జరిగింది అక్కడికి. వీళ్ళంతా కూడా ఎందుకు వచ్చారు? వాళ్ళంతా కూడా దగాపడ్డ వాళ్ళే, దగాపడ్డ రైతులే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. అదేవిధంగా ఆ మామిడి రైతుల్ని పోలీసులు అడ్డుకొని లాఠీ చార్జీ కూడా చేశారు. కళ్ళ ముందే, జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళ ముందే ఒక కార్యకర్తను ఒక సిఐ అధికారి లాఠీతో కొట్టడం కూడా జరిగింది. ఇది చూసి స్వాతంత్ర పోరాట స్ఫూర్తితో వీళ్ళంతా కూడా ముందుకు కదిలారా అంటే మేబీ ఆ విధంగా జనాలు వచ్చేసారు అంతే.